ఇప్పటి వరకు రాజమహేంద్రవరంలో ప్రజాప్రతినిధులుగా టీడీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీలు ప్రజలకు ఏం చేశాయని, ప్రజల కోసం ఒక్కటైనా సుదీర్ఘంగా ఉపయోగపడే పని చేశారని ఓట్లు అడిగే ధైర్యం చేయగలరా అని ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ప్రశ్నించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో మేడా మాట్లాడుతూ నగర ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించేలా చారిత్రాత్మక తీర్పు ఇవ్వాలని కోరారు. టీడీపీ, వైసీపీ నగర అభివృద్ధికి చేసిందేమీ లేదన్నారు. కనీసం యువతకు ఉపాధి కల్పించడానికి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. ఇక్కడి సంపదను కార్పొరేట్ కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం దోచిపెడుతున్నా ఈ పార్టీల నాయకులెవరూ నోరు మెదపలేదన్నారు. ఆ పార్టీల నాయకులకు ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. మన గ్యాస్ మన హక్కు అంటూ ఆర్పీసీ ఎప్పుడో ఉద్యమం చేసిందన్నారు. పెట్రోకెమికల్ కాంప్లెక్స్ను ఇక్కడే కొనసాగించాలని 1,00,000 సంతకాలు సేకరించినట్టు గుర్తు చేశారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తామని చెప్పారు. పార్టీ నాయకులు Pendyala Kamaraju, DV Ramanamurthy, RK Chetty, Satya Venkatareddy, Vaddanapu Sarath Kumar, MD Hussain, Karumuri Ramachandrudu, Dudde Trinath, Meda Chinnari, Lanka Durgaprasad, Gudla Sai Durgaprasad, Basa Sonia, Kolli Satyanarayana, Balla Prasad, Vanam Srinivas, Kambala Cheruvu taxi stand association president Muchakala Satyanarayana, Bosim YV Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ భిక్షగాళ్ల మాదిరి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీధుల్లోకి వచ్చి ఖరీదైనటువంటి ప్రచారాన్నే నమ్ముకుని ఈరోజు రాజమండ్రి ప్రజల దృష్టి మళ్లించి ఏదో ఒక విధంగా ఓటు కాజేద్దామని చూస్తున్నారు. రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక విజ్ఞప్తి చేస్తుంది, మీ బిడ్డల భవిష్యత్తు అమ్మ, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి తాయిలాలకి మీ ఓటు హక్కును విడిగి పాడు చేసుకోవద్దు. ఈరోజు రాజమండ్రిలో 5 ఏళ్ళు అధికారాన్ని వెలగబెట్టారు. రాజమండ్రికి ఏం చేశారు? రాజమండ్రి అభివృద్ధికి మీరు ఏం చేశారు? రాజమండ్రి భవిష్యత్తు కోసం మీరు ఏం చేశారు? ఇక్కడ ఉపాధి మార్గాలు ఏమైనా అభివృద్ధి చేశారా అని మీరు ప్రశ్నించండి. ప్రశ్నించలేకపోతే మీ ఓటుతో బుద్ధి చెప్పండి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఈ రాజమండ్రి తీర్పు ఈ రాష్ట్రానికి కనువిప్పు కలిగే విధంగా ఉండాలి. రాజమండ్రి ప్రజలు విజ్ఞత కలిగే వాళ్ళు. ఎందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఉండే మీ చేత శుభ్రమైనటువంటి త్రాగునీరు త్రాగిపించాలన్నా, అలాగే ప్రభుత్వ సేవలు మీకు అనుకూలంగా ఉండాలన్నా, మానవ హక్కులు రక్షింపబడాలన్నా, మీ బిడ్డలకి ఉపాధి అవకాశాలతో మెరుగుపరిచి నిరుద్యోగ సమస్య లేనటువంటి ఒక నగరాన్ని తీసుకురావాలన్నా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. ప్రశ్నించే గొంతుని రాజమండ్రి ప్రజలు గెలిపించమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం.